అండి, welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ దగ్గరకు వచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ములుగు మండలంలోని నారాయణపూర్ గ్రామంలో గలదు. మన 80 ఫీట్ బీటీ రోడ్ నుంచి ఒక 500 మీటర్స్ దూరంలో సింగిల్ బీటీ రోడ్ బిట్టుకు గలదండి. ఈ మామిడి తోట వచ్చేసి మనం ఇప్పుడు ఒకసారి సైట్ని విజిట్ చేద్దాం రండి. చుట్టూ బౌండరీస్ వేసి పూర్తిగా గేట్ కూడా పెట్టి ఉన్నటువంటి ఈ సైటేనండి మనం వచ్చిన సైటు. మనం చూడ్డానికి వచ్చిన సైట్ ఇదేనండి. ఇది మామిడి తోట. ఈ మామిడి తోట వచ్చేసి రోడ్ ఫేసింగ్ 140 ఫీట్ల వరకు ఉంటుంది. అలాగే పూర్తిగా ఈ తోటకు చుట్టూ బౌండరీస్ వేసేసి గేట్ కూడా వేయబడి ఉంది. మంచి వెల్ మెయింటైన్డ్ మామిడి తోట అండి ఇది. ఇందులో ఒక బోర్వెల్ కూడా ఉంది, మొన్ననే వేశారు. ఒక 2 ఇంచుల నీళ్ళు కూడా పడ్డాయి. ఇది మొత్తం ఎక్సెంట్ వచ్చేసి 29 గుంటలు ఉంటుందండి. పూర్తిగా 29 గుంటలు ఉంటుంది. చాలా మంచి వాతావరణం ఉంటుంది ఈ చుట్టుపక్కల మొత్తము. ఈ మామిడి తోట చుట్టుపక్కల మొత్తము పూర్తిగా ఫామ్ హౌసెస్ అన్నీ మంచిగా ఈ వాతావరణం ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సైట్ నుండి ములుగు రాజీవ్ రహదారి వచ్చేసి 8 కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే తుర్కపల్లి జీనోమ్ వ్యాలీ వచ్చేసి 10 కిలోమీటర్ల దూరంలో గలదు. కరకపట్ల ఇక్కడ మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, ఒక 1 కిలోమీటర్ దూరం వెళ్తే మొత్తం ఇటు ఇండస్ట్రీసే ఉంటాయండి. ఇటువంటి ప్రాపర్టీ తీసుకున్నట్లయితే ఇది ఒక ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే మీకు ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచి షేప్లో ఉంటుంది, స్క్వేర్ షేప్లో మంచి. ఈ సైట్ చుట్టుముట్టు మొత్తం పూర్తిగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీకు మంచి మంచి సైట్లు, మంచి ఫార్మింగ్ ల్యాండ్స్ కొరకు అయితే మమ్మల్ని సంప్రదించండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి సంప్రదించండి. ఈ సైటు ఫర్ గుంటా వచ్చేసి 4,30,000 రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. అలాగే మా వీడియోస్ గిట్లా మీకు నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.